విశాఖ జిల్లా గాజువాక జింక్ మైదానంలో వందే భారత్ బ్లడ్ సెంటర్ మద్దతుతో ఉరుకూటి చైతన్య ఆధ్వర్యంలో దివ్యాంగులు రాష్ట్ర క్రికెట్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దుర్గా దేవాలయం చైర్మన్ ఆకుల అప్పలసూరి, ఏపీడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షులు నారాయణ, కార్యదర్శి శ్రీనివాస్ పాల్గొని ఈ పోటీలను ప్రారంభించారు.
టోర్నమెంట్ అన్నది మన విశాఖపట్నం జిల్లా గాజువాక మన నియోజకవర్గం జిగ్గు గ్రౌండ్లో జరగడం చాలా ఆనందకరమైంది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మన చైతన్య, ఉరుకూటి చైతన్య. ఆ చైతన్యకి ఈ అసోసియేషన్ తరపున, దివ్యాంగుల అసోసియేషన్ తరపున, అలాగే గాజువాక ప్రజల తరపున మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ దివ్యాంగులకి హెల్ప్ చేయాలని కూడా, అలాగే ఏసీఎంను కూడా త్వరలోనే కలిసి వాళ్ళు కూడా క్రికెట్ వీళ్ళతో కూడా ఒక టోర్నమెంట్ నిర్వహించాలని, ఎలాగా ఏసీఎంకి సంబంధించి ఇక్కడ పల్లా శ్రీను గారు ఉన్నారు, ఆయనతో ఎలాగా స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన్ని ఒకసారి ఈ మొత్తం దివ్యాంగుల అసోసియేషన్ అందరినీ ఈ చైతన్యంతో పాటు ముందుకు వెళ్ళి వాళ్ళందరికీ ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన దాన్ని పరిశీలించి దీని మీద కూడా ఒక చర్య తీసుకోవడం అయితే జరుగుతుంది. కావున ఈ గాజువాకలో నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి మీరందరికీ వీళ్ళందరికీ తగిన సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ thank you.
గాజువాక ప్రాంతంలో first time A P state biggest దివ్యాంగ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఆంధ్రాలో పది జిల్లాలతో ఈ టోర్నమెంట్ని గాజువాక ప్రాంతమైనటువంటి జింకు మైదానంలో ఏర్పాటు చేయడం అయింది. దీనికి మరి చైతన్య ఆధ్వర్యంలో అలాగే క్రీడాకారులు, కళాకారులు, కుల మత రాజకీయాలకు అతీతంగా అందరితో సహా ఈ టోర్నమెంట్ ఇక్కడ చాలా భారీగా ఏర్పాటు చేశారు.
అలాగే చందు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎన్హెచ్ఆర్పిఎఫ్ మన రామచంద్ర నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం అండి.
కాబట్టి మరి ఈ దివ్యాంగుల తాలూకా టోర్నమెంట్ని ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆదర్శంగా ఉండాలని, క్రీడాకారులుగా రాణిస్తున్నటువంటి ఈ దివ్యాంగులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలన్నది ముఖ్య ఉద్దేశం.
మరి నిజంగా ఇటువంటిది ఈ టోర్నమెంట్ని గాజువాక మైదానంలో ఏర్పాటు చేస్తూ మరి ప్రపంచానికే ఒక్క ఆదర్శంగా నిలబడాలన్నది ముఖ్య ఉద్దేశం. ఎంత సంపాదించామన్నది కాదు, ఎంతమందికి మనం సహాయ సహకారాలు అందించామన్నది ముఖ్య ఉద్దేశం. మరి చిన్నతనం నుండి చైతన్య, అలాగే ఏఎన్ఆర్ గారు, అలాగే ఇప్పుడు ఇక్కడ చాలామంది మరి సహాయ సహకారాలు అందిస్తూ క్రీడాకారులు కానీ కళాకారులు కానీ
ఆకుల అప్పలసూరి గారు, ఆకుల అప్పలసూరి గారు,
ఆకుల అప్పలసూరి గారు, అలాగే నారాయణ గారు, శ్రీనివాస్ గారు, మింది శ్రీనివాస్ గారు, అలాగే మన సాయి గంధం రావాలి మీరు.
శ్రీనివాస్ మిందిసేను.
ఎందుకంటే మీరందరి ద్వారా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ జింకు మైదానంలో ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇందులో సక్సెస్ అయ్యి మొదటి స్థానానికి రావాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. Thank you.